ముందుగా అందరికీ జైవీం ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి ఇచ్చేసినటువంటి రమేష్ అన్న గారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా దశాబ్దాల కాలంగా ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల పరిస్థితి మనం ఎక్కడున్నామనేది ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు ఉన్నటువంటి పార్టీల్లో జెండాలు మోస్తున్నది మనము కాళ్ళు లేదా చెప్పులు అరిగే విధంగా తిరుగుతున్నది మనము గొడవలు జరిగితే కేసులు పెట్టించుకుంటున్నది మనము పల్లకిలు మోస్తున్నది మనము పల్లకిలు ఎక్కుతున్నది ఎవరే అంటే రెండే రెండు వర్గాలు దాదాపు స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం అని చెప్పుకుంటున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చూస్తే రెండే రెండు పార్టీలు ఈరోజు రాజ్య వేలుతూ అత్యధికంగా ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం జనాభు ఉన్నటువంటి బీసీల పరిస్థితి మాత్రం కేవలం ఒక కూలోడు కాదు ఒక పలువను కాదు లేకపోతే కార్యకర్త గానే మిగిలిపోతున్న సందర్భం ఇటువంటి సందర్భంలో బీసీలకు ఆశా జ్యోతిగా ఆ మానేరు జ్యోతిబా పూలే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో ఆయన ఇచ్చినటువంటి హక్కులతో మన రామచంద్ర చంద్ర ఆదవన్న గారు బీసీ వై పార్టీ పెట్టి ఇంత పెద్ద ఎత్తున మొబలైజ్ చేస్తూ ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకొస్తున్నటువంటి రామ్ చంద్ర ఆదా ప్రత్యేకమైన ఎస్సీ బీసీ మైనార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరీ ముఖ్యంగా స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటా ఉన్నాం అయితే ఎక్కడ వేసిన బొంగ ఎక్కడే అన్నట్లు ఈ రోజు మన వాళ్ళు వార్డు మెంబర్ గారు సర్పంచ్ గారు డబ్బ్యూటీసీ గారు మహా అయితే రిజర్వేషన్లు వచ్చిన కొన్ని కొన్ని పదవులు తప్ప ఎక్కువ శాతం రెండు పార్టీలు తీసుకుంటే ఒక పక్క తెలుగుదేశం మరో పక్క ముందు వైసీపీలో తీసుకుంటే రెడ్లు తమను ఈ రాజ్యాన్ని బాధిస్తా ఉన్నారు మరో వాళ్ళు మాత్రం ఇంకా అక్కడే ఉండే పరిస్థితి ఇప్పటికైనా సరే ఎస్టీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు బీసీవై పార్టీని అండగా నిలబడాలి బీసీవై పార్టీ రామ్ గారికి అండగా నిలబడమే కాకుండా ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకురా ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యానికి భూమి కబ్జాలకు వ్యతిరేకంగా రామ్ చంద్రన్ గారు పెద్ద ఎత్తున ఇదే నెల ఇరవై రెండో తారీఖున నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో జరుగుతున్నటువంటి శివ గర్జన కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాల్సింది ప్రతి ఒక్కరిని కూడా మనవి చేస్తా ఉన్నాం మేము ఎందుకు ఆహ్వానం చెప్తా ఉన్నాం అంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులను చెప్పుకుంటా ఉన్నాం ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు లేస్తే ఏం చెప్తారంటే మాకు అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తి ఇచ్చే హక్కులతో మేము పోతామని చెప్తారు వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని పక్కన పెడుతూ వాళ్ళ సామాజిక వర్గానికి ఎక్కువ శాతం న్యాయం చేసిన సందర్భం అందులో భాగంగానే రామచంద్రెడ్డి వారు అనేక చూసాం పొంగనూరులో తన ఇంటిపై దాడి చేస్తే తన ధ్వంసం చేస్తే తన పైన భౌతికంగా దాడి చేస్తే ఎక్కడా వెనుకడుగు వేయకుండా మరమ తిప్పుకోకుండా ఈ రోజు బీసీలో నిలబడినటువంటి ఎవరైతే రామచంద్ర ఆదా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలే కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయబ్రాజన్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా నాకు విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం మరీ ముఖ్యంగా భారత డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులతోనే మాట్లాడదాం హక్కులతోనే బీసీవై పార్టీని బలోబేతం చేద్దామని చెప్పేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు దాదాపు పద్దెనిమిది నెలలు ఈ యొక్క తెలుగుదేశం పాలనలో ఒక్కటంటే ఒకటి ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ ఒక్కటంటే ఒక్కటి కూడా లోన్ ఇచ్చే సందర్భమే లేదు దీనికి చాలా బాధపడతా ఉన్నాం చాలా చింతిస్తా ఉన్నాం మేము ఎస్సీ సంఘాలుగా బీసీ సంఘాలుగా మైనార్టీ సంఘాలుగా అన్ని వేళ అన్నకు అన్నే ఉంటామని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తాను అన్నగారు పార్టీ ముందు నుంచి కూడా అన్నగా ఎవరైనా అన్నట్టే ప్రత్యేకమైన అభిమానం నమ్మకం సిటీ అదే విధంగా ధైర్యంగా ముందుకు వెళ్ళే ఒక ధైర్య ఆయన కనపడతారని చెప్పి నమ్ముతూ ఏదేమైనా సరే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి బీసీవై పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికి బీసీవై పార్టీ తరపున వచ్చినటువంటి పిఎసి సభ్యులు స్టేట్ కమిటీ సభ్యులు రాష్ట్ర కన్వీనర్లు బీసీవై పార్టీ కార్యకర్తలందరికీ అదేవిధంగా ప్రింట్ అండ్ మీడియా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు బీసీ పార్టీ తరపున తెలియజేస్తున్నాం గత మూడు సంవత్సరాలుగా బీసీవై పార్టీ ఓన్లీ జనాలకు దగ్గర చేరుతూ జనాలకు ఉన్నటువంటి సమస్యల మీద పోరాడుతూ మూడు సంవత్సరాలుగా ప్రతి నిత్యం ప్రతిపక్షంలో స్వపక్షంలో ఉన్నటువంటి పార్టీలను ఎదిరిస్తూ ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం మీద మా వ్యవస్థాపకుడు జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఒంటరిగా పోయి ఈరోజు వేల సైన్యంతో తయారై బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా దాని మీద గర్జించడం జరిగింది ఆ తరుణంలో ఈరోజు బీసీవై పార్టీ ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున రాజధాని నడిబొడ్డున గుంటూరు హైవే మీద ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్ లో ఆ గ్రౌండ్ కూడా పూలే గ్రౌండ్ గా నామకరణం చేయడం జరిగింది ఆ గ్రౌండ్ లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం బీసీవై పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఏర్పాటు చేసే సందర్భంలో ప్రతి జిల్లా జిల్లాలో ఉన్నటువంటి కేడర్ ఏదైతే పార్టీ తరఫున ఉన్నారో క్యాడర్ తో క్యాడర్ తో సత్సంబాలతో అందరినీ కలుపుకొని పోయి జిల్లాతోనా నియోజకవర్గంతోనా మండల స్థాయిలో గ్రామ స్థాయిలో పార్టీని మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకో తీసుకొని పోతూ సింహ గర్జనకు ఖచ్చితంగా తరలి రావాల్సిందిగా సింహ గర్జన కూడా అన్ని కులాలు కూడా రాజ్యాధికారం దిశ వైపు అడుగులు వేయాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు సంపన్న వర్గాలు మాత్రమే రాజకీయంగా ఎదుగుతున్నాయి ఓన్లీ వాళ్ళ కులాలు వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న బంధుత్వాలు మాత్రమే కుటుంబ పాలనగా కుటుంబ పాలనగా వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు మాకి అన్ని కులాలు కావాలి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి బీసీల్లో అనేక కులాలు ఇంతవరకు రాజ్యాధికారం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేని చాలా కులాలు ఉన్నాయి ఏదో మేజర్గా ఉన్నటువంటి నాలుగైదు కులాలు మాత్రమే ఉన్నాయి ఆ కులాలలో కూడా మన స్టేట్ కమిటీలో వేసినటువంటి కులాలను రజకులను గాను బె బెస్సల్ని గాను మిగతా కులాలు వాల్మీకులను ప్రతి ఒక్కరికి ఎస్సీలు మైనార్టీలు అందరినీ కమిటీల్లో తీసుకొని రేపు రాబోయే తరుణంలో ఎలక్షన్ లో ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ అవకాశాలు ఇవ్వాలని మా పార్టీ అధినేత రామచంద్రరావు చూస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నది ఈ రోజు డిమాండ్ ఇరవై రెండు తేదీ ఏం డిమాండ్ పెడుతున్నామంటే ఇంతవరకు పార్టీ ఏ విధంగా వాడుకుందంటే ఓటర్లను ఓట్ల విధంగా వాడుకొని బీసీలకు రక్షణ చట్టం తెస్తామని మైన్ లోకేష్ బాబు గారు ఆరోజు చెప్పారు ఇంతవరకు ఇంతవరకు బీసీ రక్షణ చట్టం మీద ఏ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు ఇటు ఇటు ఉన్నటువంటి హామీ ఇచ్చినటువంటి లోకేష్ బాబు గారు మాట్లాడలేదు బీసీ రక్షణ చట్టం ఇవ్వకపోగా బీసీల మీద అనేక చోట్ల అనేక నియోజకవర్గాల్లో దాడులు చేస్తూ వాళ్లతోనే ఓట్లు ఇప్పించుకొని వాళ్ళనే కొడుతూ ఉన్నారు దాని మీద ఫస్ట్ మా అధినేత రామచంద్ర యాదవ్ బీసీ రక్షణ చట్టము అదే విధంగా కార్పొరేషన్ నిధులు బీసీలకు అని చెప్పి ఎలక్షన్ అన్నారు ఇంతవరకు కార్పొరేషన్ నిధులు ఏ ఏ వర్గానికి కూడా తీసుకోవడం లేదు ఒక సంపన్న వర్గాలు మాత్రము ఏవో సబ్సిడీ ఉన్నటువంటి లోన్లు వాళ్ళకి మాత్రము అమలైన మిగతా వాళ్ళకి కాలేదు అదే విధంగా రాజధాని ప్రాంతాల్లో ఇన్వెస్టర్లకు ఎక్కడో వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక అగ్రవర్ణాలకి కంపెనీలకు చేస్తున్నటువంటి అభిప్రాయంతో బీసీలకు కూడా మీ ఎకరాలు స్థలం కేటాయించి మేము కూడా సంపన్నులు కావాలని మేము కూడా అభివృద్ధి చెందాలని మాకు వెయ్యి ఎకరాల స్థలం కూడా కేటాయించాలని చెప్పి ఇలా అదేవిధంగా అసెంబ్లీలో ఏదైతే చట్టం కులగణ మీద ఫార్టీ ఫార్టీ ఫోర్ పర్సెంట్ మనకి చట్ట సభల్లో అవకాశం కల్పిస్తా ఉన్నారు దాని మీద కూడా దీని ఈ ఐదు డిమాండ్లు మా మా అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పెట్టడం జరిగింది ఈ ఈ ఐదు డిమాండ్లు నెరవేరాలి నెరవేరే బీసీ మహాకర్జునని అది అనేక అనేక వేల వేల నుంచి లక్షల మందితో ఏర్పాటు చేయడం జరిగింది దయచేసి ప్రతి ఒక్కరు బీసీలు అయి పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైన బీసీకి బీసీలకి ఒక్క అవకాశం ఇవ్వండి ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ పోతే ఈ పార్టీని గెలిపించుకుంటాం ఈ పార్టీ పోతే రేపు మళ్ళీ పార్టీ వద్దు కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం బీసీవై పార్టీ మీకోసం ఎల్ల వేల ముందు ఉంటుంది బీసీవై పార్టీతో నడుద్దాం నడిస్తే మన భవిష్యత్ తరాలకి మన పిల్లలకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ ఈ ఈ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మరొకసారి బీసీ మహాకర్జలను విజయవంతం చేయాలని చెప్పి మీ అందరినీ ప్రాధాయపడుతూ ప్రాధాన్యపడుతూ ఈ బీసీవై పార్టీ స్టేట్ ఆర్గనైజర్ తరఫున నేను జితారామ్మోహన్ యాదవ్ మిమ్మల్ని కోరుకుంటున్నాను